నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
సీఎం రేవంత్ రెడ్డి గారిని కలిసిన ఉమ్మడి వరంగల్ జిల్లా ఎమ్మెల్యేలు, ఎంపీలు. వరంగల్ జిల్లా ప్రజల చిరకాల కోరికైన మామునూరు విమానాశ్రయ అనుమతులు రావడం కోసం కృషి చేసిన సీఎం రేవంత్ రెడ్డి గారిని కలిసి కృతజ్ఞతలు తెలియజేసిన ఉమ్మడి వరంగల్ జిల్లా ఎమ్మెల్యేలు, ఎంపీ గారు. వర్ధన్నపేట నియోజకవర్గ ప్రజల తరపున సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసిన ఎమ్మెల్యే నాగరాజు గారు. ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రజల చిరకాల కోరికైన మామునూరు విమానాశ్రయ నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన నేపథ్యంలో అందుకు కృషి చేసిన ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి గారిని నేడు హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని సీఎం గారి నివాసం నందు సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి గారు, ఎంపీలు కావ్య గారు, బలరాం నాయక్ గారు, ప్రభుత్వ విప్పులు రామచంద్ర నాయక్ గారు, లక్ష్మణ్, ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి గారు, నాయిని రాజేందర్ రెడ్డి గారు, రేవూరి ప్రకాష్ రెడ్డి, భూక్యా మురళీ నాయక్ గార్లతో కలిసి పుష్పగుచ్చం అందజేసి శాల్వాలతో సత్కరించి కృతజ్ఞతలు తెలియజేసిన వర్ధన్నపేట ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి శ్రీ కేఆర్ నాగరాజు గారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు దొమ్మాటి సాంబయ్య, మహబూబాబాద్ డీసీసీ అధ్యక్షుడు భరత్ చందర్ రెడ్డి గారితో పాటు పలువురు ప్రజాప్రతినిధులు ముఖ్యమంత్రి గారిని కలిసి అభినందనలు తెలిపారు.